Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఎర్రి ఫఫలు అయ్యాక ఫాకీలు అవుతారా లేక ఫాకీలో ఉంటున్నారు కాబట్టి ఎర్రి ఫఫలు అవుతారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మొన్న జరిగిన 3 రోజుల యుద్ధంలో ఇండియా వన్ సైడెడ్గా పాకిస్తాన్ని ఫఫ్ ఫఫ్ చేసిందని. ఇక ఈ ప్రాసెస్లో వాళ్ళ అణుబాంబు స్థావరం ఉన్న కొండ దగ్గర కూడా సరదాగా ఒక బాంబు వేసేసరికి అక్కడ రేడియేషన్ లీకేజ్ మొదలైంది. దీంతో ట్రంప్ తాత ఇంటర్ఫీరింగ్ అయ్యి సీజ్ the fire అని ఇండియాకి నచ్చజెప్పడంతో తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చారు మనోళ్ళు. ఇక ఈ దాడిలో భారత బలగాలు ఏం చేశాయంటే పాక్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన 11 ఎయిర్ బేస్లను రిపేర్కి కూడా పనికి రాకుండా చేసి పారదొబ్బారు. రన్వేల మీద ఇంకా జెట్ ఫ్లైట్స్ని ఉంచిన హ్యాంగర్ల మీద మన బ్రహ్మోస్లను ఇసిరేయడంతో తుఫు తుఫు అయిపోయాయి అవి. ఒక్క బొలారి అనే ఎయిర్ బేస్లోనే 52 మంది పాక్ ఎయిర్ ఫోర్స్ సిబ్బంది పోయారని పాకీ అధికారులే ధృవీకరిస్తున్నారు. ఇక ఓవరాల్గా నెంబర్స్ బయటికి చెప్పడం లేదు, ఎంత ఉండొచ్చో ఈజీగా పసిగట్టేయచ్చు. ఇక ఆర్థిక లాస్ అయితే చెప్పడం కూడా కష్టం. ఇక ఈ ఎయిర్ బేస్లతో పాటు చైనా వాడు అంటగట్టిన తుఫారీ డిఫెన్స్ సిస్టంలను కూడా పేల్చేయడంతో అది తుక్కు సామాన్లకు కూడా పనికి రాకుండా పోయాయి. ఇక ఇప్పటికే 140 మంది టెర్రరిస్టులు టెర్రర్ క్యాంపుల్లో నిద్దట్లోనే పోయిన సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా ఇప్పటికీ చాలా చోట్ల ఇంకా అంత్యక్రియలు జరుగుతూనే ఉన్నాయి. గ్రౌండ్ రియాలిటీ ఇలా ఉంటే ఫాకీ ఫియం ఏమో మేము యుద్ధం గెలిచేసినాం అని చెప్పేసి పక్క రోజు సెప్పా పెట్టకుండా దేశం వదిలి ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఇక పాక్ ఆర్మీ జనరల్ మున్నీర్ గాడైతే బంకర్లో దాక్కుని ఇవాళ పొద్దునే బయటకు వచ్చాడు. ఇక ఈ గ్యాప్లో పాక్ మాజీ క్రికెటర్ బూమ్ బూమ్ అఫ్రిది అనియా విజయోత్సవాలను చేయడానికి ఫిలకాయలతో ఒక ర్యాలీ కూడా చేశాడు కామెడీగా. అసలు వీళ్ళని చూస్తే వీళ్ళకు క్రాక్ గానీ ఉందా ఏమిటి అని అనిపించక మానదు ఎవరికైనా. ఇక వీళ్ళే ఇలా ఉంటే ఇలా త్రివిధ దళాధిపతులు మాత్రం ఏరుగా ఎందుకుంటారు చెప్పండి. నిన్న వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కమాండర్ అంకుల్ ఒక 5వ తరగతి పీపీటీ ప్రిపేర్ చేసుకొని వచ్చి పంజాబ్లోని అదంపూర్లో ఉన్న ఇండియా ఎయిర్ బేస్ని పేల్చేశాం, అక్కడున్న S-400ని పేల్చేశాం అని చెప్పడమే కాకుండా అది ఎలాగో వివరించాడు కూడా కామెడీగా.
Now identifying S-400, attacking them is a easier part than identifying it on ground because it is mobile, it's a high value thing, and you guard it. It's kind of a center of gravity. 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 It's kind of a center of gravity.
ఇన్నారా uncle English పీసు, S-400ని పేల్చేయడం ఈజీనే అంట, కానీ కనిపెట్టడం కష్టం అని చెప్తూ మధ్యలో సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని ఏదో ఎలిమెంటరీ ఫిజిక్స్ కూడా మాట్లాడాడు చూడండి.
అసలు వీళ్ళను చూస్తే 10వ తరగతి అయినా వీళ్ళు పాస్ అయ్యారా కనీసం అనే డౌట్ రాక మనదు. ఇక వీళ్ళకి చెప్పడం కూడా వేస్ట్లే అనుకుని ఇవాళ PM Modi అదే అదంపూర్ ఎయిర్ బేస్కి అలా విజిట్కి వెళ్ళాడు. చూస్తున్నారు కదా వాళ్ళు చెప్పిన ఎయిర్ బేస్ ఇంకా వెనకమాల ఉన్న S-400 ఎలా కలకలలాడుతున్నాయో. ఫాకీగాళ్ళ డబ్బా అలాగుంటుంది మరి. ఇక ఈ అంకుల్ తర్వాత నేవీ కమాండర్ అంకుల్ వచ్చాడు పీపీటీ దగ్గరికి. ఈయన ఇంకా దారుణం, చూడ్డానికి పంచర్ షాప్ ఓనర్లా ఉండడంతో చాలాసేపటి వరకు ఇలేకర్లు కూడా ఆయన నేవీ కమాండర్ అనుకోలేదు. ఇక ఈ అంకుల్ అయితే ఒక వీడియో గేమ్ బిట్ ప్లే చేసి ఫాకీ నేవీ రచ్చ రచ్చ చేసిందని చెప్పి అక్కడున్న అందరినీ ఆశ్చర్యచకితులను చేసేసాడని చెప్పాలి. ఎక్కడ డౌన్లోడ్ చేశాడో కానీ వెనకమాల ఆ వీడియో గేమ్ బిట్టు చూస్తున్నారా? అసలు వీళ్ళు ఏది చెబితే అది ఫాకీ జనం నమ్మేస్తారో అనే కాన్ఫిడెన్స్ కాకపోతే ఇలా చెయ్యరన్నమాట. మొత్తం మీద వీళ్ళ కామెడీ ఇలా ఉంటే వీళ్ళ మీడియా కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నట్టు. అలా ఓవరాల్గా ఒకరిని మించి ఒకళ్ళం కొండగొర్రెలం అని ప్రూవ్ చేసుకునే పనిలో పోటీ పడుతున్నారన్నమాట ఫాకీగాళ్ళు. ఇదంతా చూసి ఓరిని మీ వెనకమాల ఉగ్రవాద నాయళ్ళ గినక లేకపోతే మీ దేశం పెద్ద కామెడీ ఫీజు కదరా నాయన అని పొగుడుతున్నారు మన అంతర్జాతీయ ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.